ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలోని విజయ సంకల్ప యాత్ర కార్యక్రమానికి వచ్చాం. అలాగే కేంద్ర ప్రభుత్వంకు రాష్ట్ర ప్రభుత్వంకు, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వంకు గతంలో ఉన్న బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటి అంటే, నరేంద్ర మోడీ గారు ఏదైతే మాట ఇస్తారో ఆ మాట మీద నిలబడతారో, ఏదైతే ప్రజలకు వాగ్దానం చేస్తాడో ఆ వాగ్దానం నిలబెట్టుకుంటారు. పరిపాలనను పరిపాలనలాగా చూస్తారు, రాజకీయాన్ని రాజకీయంలాగా చూస్తారు. దేశాభివృద్ధిని దేశ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలించే వ్యక్తి గత ఇరవై మూడు సంవత్సరాలుగా, అంటే పద పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా, పన్నెండు సంవత్సరాలు పైబడి ముఖ్యమంత్రిగా చేసినటువంటి నరేంద్ర మోడీ గారి మీద చిన్న మరక, ఇసుమంత మరక కూడా ఇప్పటి వరకు లేదు. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వము కొత్త ప్రభుత్వము రెండింటినీ పోల్చి చూస్తే, గత ప్రభుత్వము ఎలా అయితే పాలించిందో ఇంకా అంతకన్నా అధ్వాన్న పరిస్థితిలో ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. వాళ్ళది కుటుంబ పాలన అని చెప్పి వీళ్ళు, వీళ్ళది కుటుంబ పాలన అని వాళ్ళు చెప్పి ఇద్దరు మాట్లాడి కల్వకుంట్ల ఆస్తులు పెరిగినాయి తప్ప తెలంగాణకు ఒరిగిందేమీ లేదు. తెలంగాణలో ఏడు లక్షల ఏడు లక్షల కోట్ల అప్పు చేసి చిప్పను చేతికిచ్చిపోయినని శ్వేతపత్రం రిలీజ్ చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రాబోయే కాలంలో వీరు ప్రజలకిచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే లక్ష యాభై మూడు వేల కోట్లు కావాలి. మరి చిప్ప చేతిలో ఉంది, రెవెన్యూ లోటు ఉంది, డబ్బులు లేదు, అప్పుల పాలైన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఎట్లా నడిపిస్తారు? అభివృద్ధి అంటే ఆరు హామీలు నెరవేర్చడమా, లేకపోతే ప్రజలకు సరైన పాలన అందించి స్వాభిమానంతో స్వయం శక్తితోని ప్రజలు తనకు తానుగా బతికేటట్టు చేయడం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. పాత ముఖ్యమంత్రిని కొత్త ముఖ్యమంత్రి ఏ రోజుకు ఆ రోజు బదనాం చేయాలా, పాత వాళ్ళు చేసిన తప్పులను ప్రజలకు తెలియజేయాలనేది ఆలోచిస్తున్నారు. కానీ కొత్త ముఖ్యమంత్రి గారికి తెలియంది ఏంటి అంటే, ప్రజలకు అంతా తెలిసే పాత వాళ్ళను పక్కన పెట్టిరు, మిమ్మల్ని ఎక్కిచ్చిరు అనేది ఒకసారి ఆలోచించాలి. తిరిగి మళ్ళీ అదే దాన్ని తిరిగి తిరిగి సోది చెప్పినట్టు చెప్పాల్సిన అవసరం లేకుండా ప్రజలకు ఏం చేయాలని అనుకుంటున్నావో, ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, రానున్న ఐదు సంవత్సరాల్లో ప్రజల అభివృద్ధికి సంబంధించిన పనులు మీరు ఇచ్చిన హామీలు కాకుండా ఏమేం చేస్తామనేది ఓ శ్వేతపత్రం రిలీజ్ చేయాలి.
ఆ శ్వేతపత్రం రిలీజ్ చేయరు. పాత ప్రభుత్వం యొక్క తప్పొప్పులది శ్వేతపత్రం రిలీజ్ చేసుకుంటూ కూర్చుంటున్నారు. ప్రజలకు తెలిసే పాత ప్రభుత్వాన్ని తీసుకెళ్లి ఫామ్ హౌస్లో కూర్చుండబెట్టారు, ఉన్న ఎమ్మెల్యేలందరినీ ఓడగొట్టారు. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చి మళ్ళీ పాత ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసే బదులు మీరు రేపు చేయబోలే పనులు ఏంటివి, ఏం చేస్తాం, ప్రజలకు ఏం చేస్తామనే ఒక కమిట్మెంట్ మీద ఉన్న లీడర్లు అయితే మీరు ప్రజల అభిమానంతో గెలిచినామని అనుకుంటే ప్రజలకు చేయాల్సినటువంటి పనుల మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మేము ఇది చేస్తామని. అది కాకుండా కాళేశ్వరం తీసుకుపోయి ఇది పలిగిపోయింది ఎన్నిసార్లు చూపిస్తారు? కాళేశ్వరం పలిగిపోయింది అనేది అందరు ప్రజలకు తెలుసు. అది దాని మీద అవినీతి ఎవరు చేస్తున్నారో వాళ్ళ మీద చర్య తీసుకోండి. రెండవది, ఏదైతే ప్రజలకు చేయాల్సినటువంటి కార్యక్రమాలని అవి ఎలా చేస్తామని చూడాలా. కాళేశ్వరాన్ని ఏమైనా సరిదిద్దొచ్చా? ఇప్పుడున్నటువంటి నీటిని స్టోరేజ్ చేయొచ్చా? మరి వచ్చింది ఎండాకాలం రానే వచ్చింది, ఎండలు మొదలైనవి, మరి మేడిగడ్డలో నీరు నింపచ్చా, సుద్దులంలో నీరు నింపచ్చా, అన్నారంలో నీరు నింపచ్చా అంటే నిన్న భద్రాద్రి అటు సైడ్ పోయినప్పుడు, మంచిర్యాల నుంచి భద్రాద్రి పోయినప్పుడు అన్నారం బ్రిడ్జ్ మీద నుంచి పోతే సగం ఎండిపోయింది ఉన్నది ఇప్పుడు. అంటే లీకేజ్ అవుతూనే ఉన్నది, నీళ్లు పోతూనే ఉన్నాయి. మేడిగడ్డ ఎట్లాగో పలిగిపోయింది, మరి పంపింగ్ అవుతుందా కాదా, ఏంది సమస్య అనేది అయితే చెప్పరు. దాన్ని ఏం చేస్తామనేది చెప్పరు. పలిగిపోయింది పలిగిపోయింది అని చూపిస్తారు. అసలు ఊరికే మూత మోసే ముందు కనీసం తను చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంది? పాత ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు విస్మరించారు? మరి మేము కూడా అదే పాలన చేస్తే మమ్మల్ని కూడా విస్మరిస్తారని ఒక చిన్న జ్ఞానం కూడా లేకుండా ఇవాళ యావత్ ప్రభుత్వము ఎంతసేపు పాత ప్రభుత్వాన్ని తిట్టడానికి తప్ప ఏమీ లేదు. ఇకపోతే రేవంత్ రెడ్డి గారే డైరెక్ట్గా చెప్పారు, మోడీ గారు తెలంగాణ డెవలప్మెంట్కు అడగగానే నేను సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పారు. అని మోడీ గారు ఎప్పటి నుంచో సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వేల కోట్ల రూపాయలు, తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదేళ్లలో ఆయన తొమ్మిది ఈ ఐదేళ్లలో చేశారు. తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. మొన్న కొత్త ప్రభుత్వానికైనా మళ్ళా తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేశారు. కాదు అనేది ఏమీ లేదు. మోడీ గారికి అన్ని రాష్ట్రాలు సమానమే, తెలంగాణలో కూడా సమానమే. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తున్నామా లేదా, నిరుద్యోగ భృతి ఇస్తున్నామా లేదా, గృహలక్ష్మి, మహాలక్ష్మి, గృహజ్యోతి ఇట్లా చెప్పిన కార్యక్రమాలు చేస్తున్నామా లేవా, మీ ఆరు గ్యారెంటీల హామీలు నెరవేరుతాయా లేవా, అవి కాకుండా మీరు చేస్తున్నటువంటి ఐదు సంవత్సరాల శ్వేతపత్రం రిలీజ్ చేయాలా మొద్దా అనేది లేకుండా ఎంతసేపు తాత్సార్యం చేస్తూ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదాకా ఇది సాగదీస్తూ ఉంటారు.
ఇలాంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కన్నా ఇంకో రెండాకులు ఎక్కువ చదువుకున్నట్టే అనిపిస్తున్నది తప్ప తెలంగాణకు పెద్ద ఒరగదీసేది, తెలంగాణలో పెద్ద ఆయన బంగారు తెలంగాణ అన్నాడు, ఇత్తడి తెలంగాణ చేసిపోయాడు. ఈయన ఇత్తడిని తీసుకుపోయి మట్టి తెలంగాణ చేసిపోతాడు, అంతే తప్ప ఏం చేసేది లేదు. కాబట్టి రానున్న కాలంలో ప్రజలందరూ గమనించి, ఇది గల్లీ రాజకీయం కాదు, ఇది ఢిల్లీ రాజకీయం. దేశ సౌభాగ్యం కోసం, దేశ రక్షణ కోసం, దేశాభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పక్షాన తెలంగాణ జాతి మొత్తము ఆయన పక్షాన్నే ఉంది అని చెప్పే విధంగా పదిహేడుకు పదిహేడు సీట్లు తెలంగాణ బీజేపీని గెలిపియాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకు కోరుకుంటున్నాం. అట్లాగే రానున్న కార్యక్రమాల్లో కూడా ఖచ్చితంగా ఇవాళ కోల్ మైన్స్ ఉన్నటువంటి సింగరేణి ఇన్కమ్ ట్యాక్స్ గురించి సింగరేణి కార్మికులు నిన్న నేను వెళ్ళినప్పుడు కొత్తగూడెం వరకు, మంచిర్యాల నుంచి కొత్తగూడెం వరకు అడిగినటువంటి సందర్భం, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ దాని గురించి దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. రానున్న కాలంలో వారికి అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది అన్నప్పుడు వాళ్ళ సమస్య పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేసే పరిస్థితిలో సింగరేణి కార్మికులు వాళ్ళు సగం జీవితం బొగ్గు బావులలోనే ఉంటారు, సగం జీవితము వచ్చి బయట ప్రపంచంలో ఉంటారు. కానీ వారికి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి గారి ద్వారా ఖచ్చితంగా ప్రధానమంత్రి గారికి అది విన్నవించి ఆ పని కూడా చేస్తామంటున్నాం. అట్లాగే నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ కంపల్సరీ కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. మోడీ గారి పక్షాన రేవంత్ రెడ్డి గారి ఆస్థాన విద్వాంసుడు కొనుగోలు అనే ఒక వ్యక్తి సర్వే చేస్తే యాభై తొమ్మిది శాతం మోడీ గారి పేరు మీద ప్రజలందరూ మోడీ గారికి ఓటేస్తామని యాభై తొమ్మిది శాతం చేసిందన్నారు. దీనికి కాంగ్రెస్ వాళ్ళు కంగారు పడ్డారు, బేజారైపోయారు. ఇవాళ ఖచ్చితంగా పదిహేడు సీట్లు అనుకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టినటువంటి భారతీయ జనతా పార్టీ అసదుద్దీన్ ఓవైసీని కూడా ఓడగొట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. పాత బస్తీ కూడా మన ఖాతాలో పడేటువంటి పరిస్థితిలో కూడా ఉంది. మోడీ గారు చేస్తున్న అభివృద్ధి వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశంగా వర్ణిస్తున్నారు. రాబోయే కాలంలో ఆస్ట్రేలియాలో, అమెరికాలో ఉన్నటువంటి మన పిల్లలు మన ఇండియాలోకి వచ్చే ఉద్యోగం చేయాలి. ఇతర దేశాల్లో ఉన్న పిల్లలు కూడా, విదేశీయుల పిల్లలు కూడా భారతదేశంకి వచ్చి ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. ఇవాళ ఐదవ స్థానంలో ఉంది, రేపు మొదటి స్థానంలోకి వస్తుంది. కాబట్టి మూడవసారి కూడా ప్రధానమంత్రి నాలుగు వందల సీట్లకు పైబడి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ముందస్తుగానే ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.